అని నోటుకు వచ్చినట్టు ఏ గీయనే మాట్లాడింది. అప్పుడు ఎవరమ్మా మీరు మాట్లాడను, దేవుడి గుడికి వస్తే ఇలా మాట్లాడతారా అని ఆ రోజు కూడా ఆమెను అడిగాను నేను. నువ్వెవరు నీకు చెప్పను, ఇది మా గుడికి పోతా ఉండు బయట అనేసి ఆ రోజు తిట్టింది. ఇవాళ మేము అభిషేకం జరుగుతుంటే ఒక ఆమెని, ఒక పాపను కొట్టింది, ఈమె జుట్టు పీకింది. నేను వెనకాల ఇలా నిల్చుకొని దండం పెడుతుంటే నా పైట అటు లాగి అటు తిరుక్కొని వచ్చి వాళ్ళని కొట్టింది.
ఆమెకి అడ్డుగా ఉంటే వాళ్ళందరికీ అలౌ చేసి వెళ్ళింది ఆమె.
నా పైట లాగి మరి వెళ్ళి కొట్టింది. అసలు ఆమె ఎవరు? భక్తుల్ని ఎందుకు కొడుతుంది? ఇది గుడి అండి, గుడి అంటే వస్తారు.
బయట వాళ్ళు ఎవరు రాకూడదు, వీళ్ళ ముగ్గురికే ఈ ఆలయం అంకితము, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళే రావాలనే ఉద్దేశం.
వాళ్ళ గుడి అయితే కూడా వాళ్ళ వరకే గుడి కట్టించుకోమని ఎక్కడైనా పోయి. ఒక గుడి అన్నప్పుడు ఒక దేవాలయం అంటే అందరూ వస్తారు. ఉంది అమ్మవారి మీద దండం పెట్టుకోను రాను, వాళ్ళెవరు చెప్పడానికి రావద్దనే. అట్టేటప్పుడు నీకు గుడి అయితే నీ ఇంట్లో కట్టుకో, ఎందుకంటే రావద్దనే దానికి ఆమె హక్కు లేదు.
ఆమె ఒక సేవకురాలు ఇక్కడ, వర్కర్ ఇక్కడ.
అయినా ఒక లేడీ అయినా ఆమె అసలు బుద్ధి ఉందా? నైటీలో గుడిలోకి వస్తారు ఎవరైనా? ఇద్దరు ఆడవాళ్ళు నైటీలో, ఒకడెవడో పొట్టిగా ఉన్నాడు, వాడు కూడా నైటీలో పెద్ద, వాడు వీడు అనకూడదంటే మాకంత కడుపు కాలిందండి.
సనాతన ధర్మం ఎలా ఉంది?
అంత మాట్లాడారు వాళ్ళు మమ్మల్ని.
122.
ఉంది ఏమమ్మా నీకేమో అని ఎక్కిరిస్తుంది మమ్మల్ని.
కాదు సార్, ఒకసారి 6:30 అయిపోయింది, వర్షం పడుతుంది, ఆటో బుక్ చేసి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఎవరు కొడతా ఉందా?
ఎందుకు కొడతావు బాబుని?
ఎందుకు కొడతారమ్మా? ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు? కొట్టేది నువ్వెవరు అడిగేదానికే? నువ్వెవరు పొమ్మనేదానికి?
ఓం శక్తి, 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 ఓం శక్తి,
ఇయ్యొద్దు, ఇయ్యొద్దు.
ఓం శక్తి, ఓం శక్తి. మా ఒక 10 నిమిషాలు ఎందుకు మా ఒక 10 నిమిషాలు అయిపోతుంది కదా. మా ఒక 10 నిమిషాలు ఆగితే అయిపోతుంది.
ఆమె వీడే కాదు.
ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి, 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 పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి, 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 పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి.
ఓ గుడికి రావద్దని చెప్పాను, నువ్వేంది మా? ఓ గుడికి రావద్దని ఎవరు చెప్తారు అడుగా? గుడికి రావద్దని నువ్వు ఎవరు చెప్పు అడుగా? గుడికి అడిగారు గురుగారు, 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 గురుగారు.
ఏంది మాట్లాడదా?
ఓ
ఉండరా తల్లి, నువ్వు ఉండరా, వస్తారా నువ్వు చూసి నువ్వు.
మా ఒప్పుకోదా? ఓ ఓ అమ్మా, ఎట్ట కొడతావు చెప్పు నువ్వు? కొట్టడం ఏంది మా? ఓ గుళ్ళో నైటీలు వేసుకుని బుద్ధి ఉందా మీకు?
ఓం శక్తి, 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 ఓం శక్తి,
మా మా గుడికి వచ్చి పరాశక్తి ఎందుకు కొడతావు? ఆయన కొడతాడు, ఆమె కొడతావు. పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి,
ఏంత కొవ్వు అంత బొగ్గు పెడదా? ఏ వాళ్ళు ఏమనుకుంటారు ఎట్ట? అదే మీ ఇంట్లో అనుకుంటారు కొట్టేటమ్మా, బయట పొలుసు పొలుసు కొడతారు. బయట పొలుసు పొలుసు కొడతారు. ఎట్ట మాట్లాడతావు, ఎట్ట కొడతావా?
ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి.
మీ అమ్మ బొక్క, మీ మాటలు మీరు గాడిద ముండలారా.
ఆ డబ్బు గురించి అడుగుతుంది, కడుక్కున్నాము చెప్పండి.
తప్పు కాదే సమస్య. ఆ గాడిద ముండ కొట్టింది చెప్పే గాడిద ముండ ఫస్ట్. అన్న ఆమె అది నీళ్ళు వద్దన్నా కదా, ఆ నీళ్ళు వద్దన్న కదా, మనమే పట్టి పట్టిద్దాము. స్వామి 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 లేవండి. ఈ రోజు అది బయటకు రావాల్సిందే. అది పిల్లకాయలు నెట్ట కొడుతుంది అది గాడిద ముండ. అన్నం తింటాడో గడ్డి తింటాడో ఈ రోజు
కింద కాళ్ళు పెట్టు. ఉండనా? చేయి చేసుకునే అవసరం ఉందనా?
అసలు చెయ్యొద్దు చేసుకుంటాం అది. మీ అమ్మ బొక్క, మీ మాటలు మీరు గాడిద ముండలారా.
ఆ డబ్బు గురించి అడుగుతుంది, కడుక్కున్నాము చెప్పండి.
తప్పు కాదే సమస్య. ఆ గాడిద ముండ కొట్టింది చెప్పే గాడిద ముండ ఫస్ట్. అన్న ఆమె అది నీళ్ళు వద్దన్నా కదా, ఆ నీళ్ళు వద్దన్న కదా, మనమే పట్టి పట్టిద్దాము. స్వామి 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 లేవండి. ఈ రోజు అది బయటకు రావాల్సిందే. అది పిల్లకాయలు నెట్ట కొడుతుంది అది గాడిద ముండ. అన్నం తింటాడో గడ్డి తింటాడో ఈ రోజు
కింద కాళ్ళు పెట్టు. ఉండనా? చేయి చేసుకునే అవసరం ఉందనా?
అసలు చెయ్యొద్దు చేసుకుంటాం అది.
నా నాన్నగారే, నేనే, నేను మా ఆశ్రమం నాన్నగారు, మేము మా ఆశ్రమం అంతా ఇదే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భక్తులుగా వచ్చారంటే, వాళ్ళు కొంచెం భక్తులుగా వచ్చారు ఆలయంలో, నాన్నగారు భక్తులుగా ఉన్నారు కాబట్టి అలా ఉన్నారండి.
హ్మ్. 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 అంటే మీ ఫాదర్ గారు ఫోన్‌లో మాట్లాడినప్పుడు వాళ్ళకి మేము పౌరాట అమ్ముతాము, ఇది పూర్తి హక్కు వాళ్ళకే ఉంది, ఎవరికి సంబంధం లేదు అన్నట్టు ఫోన్‌లో మాట్లాడినట్టు రికార్డ్ అయింది.
లేదండి, అది అసలు ఆరోపణ లేదు. నిజమైతే రమ్మని చెప్పండి మాట. వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు, ఇది మాది మాది అని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇది వ్యవస్థ, ఏ ఒక్కరిది కాదు, నాది కూడా కాదు. ఇది ఆలయం అనేది మీ అందరిది, ఇక్కడ ఎవరికి అతీతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా సొంత ప్రాపర్టీ అయితే నాది అని చెప్తా, ఇది నాది కాదు, మీ అందరిది ఇది.
అని నోటుకు వచ్చినట్టు ఏ గీయనే మాట్లాడింది. అప్పుడు ఎవరమ్మా మీరు మాట్లాడను, దేవుడి గుడికి వస్తే ఇలా మాట్లాడతారా అని ఆ రోజు కూడా ఆమెను అడిగాను నేను. నువ్వెవరు నీకు చెప్పను, ఇది మా గుడికి పోతా ఉండు బయట అనేసి ఆ రోజు తిట్టింది. ఇవాళ మేము అభిషేకం జరుగుతుంటే ఒక ఆమెని, ఒక పాపను కొట్టింది, ఈమె జుట్టు పీకింది. నేను వెనకాల ఇలా నిల్చుకొని దండం పెడుతుంటే నా పైట అట్టే లాగి అటు తిరుక్కొని వచ్చి వాళ్ళని కొట్టింది.
ఆమెకి అడ్డుగా ఉంటే వాళ్ళందరినీ ఆమె చేసి వెళ్ళింది ఆమె.
నా పైట లాగి మరి వెళ్ళి కొట్టింది. అసలు ఆమె ఎవరు? భక్తుల్ని ఎందుకు కొడుతుంది? ఇది గుడి అండి, గుడి అంటే వస్తారు.
వాళ్ళ గుడి అయితే కూడా వాళ్ళ వరకే గుడి కట్టించుకోమని ఎక్కడైనా పోయి. ఒక గుడి అన్నప్పుడు ఒక దేవాలయం అంటే అందరూ వస్తారు. ఉంది అమ్మవారి మీద దండం పెట్టుకోను రాను, వాళ్ళెవరు చెప్పడానికి రావద్దనే. అట్టేటప్పుడు నీకు గుడి అయితే నీ ఇంట్లో కట్టుకో, ఎందుకంటే రావద్దనే దానికి ఆమె హక్కు లేదు.
ఆమె ఒక సేవకురాలు ఇక్కడ, వర్కర్ ఇక్కడ.
అయినా ఒక లేడీ అయినా ఆమె అసలు బుద్ధి ఉందా? నైటీలో గుళ్ళోకి వస్తారు ఎవరైనా? ఇద్దరు ఆడవాళ్ళు నైటీలో, ఒకడెవడో పొట్టిగా ఉన్నాడు, వాడు కూడా నైటీలో పెద్ద ఆయన, వాడు వీడు అనకూడదంటే మాకంత కడుపు కాలిందండి.
సనాతన ధర్మం ఎలా ఉంది?
అంత మాట్లాడారు వాళ్ళు మమ్మల్ని.
100.
ఉంది ఏమమ్మా నీకెన్నో అని ఎక్కిరిస్తుంది మమ్మల్ని.
కాదు సార్, ఒకసారి 6:30 అయిపోయింది, వర్షం పడుతుంది, ఆటో బుక్ చేసి.